హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి ఏంటంటే చికెన్ చేద్దాం అనుకుంటున్నా. అది ఎలా చేయాలనేది నేను మీకు నా ప్రాసెస్లో చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సంతోషము, కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం లేదు. ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా సంతోషిస్తాము చేసుకుంటే. కావాల్సిన ఐటమ్స్ చెప్తాను. చికెన్ 1 కేజీ కడిగి పెట్టుకున్నాను ఇక్కడ నేను వచ్చేసి. ఉల్లిగడ్డ, మిర్చి, పుదీనా, కొత్తిమీర, కారం, పసుపు, కుడకపొడి, గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో, ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు చేసుకుందాం. అయితే ఫస్ట్ వచ్చేసి నేను చికెన్కి కారం పట్టిస్తాను. అల్లం, కారం అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేస్తాను. కారంలో ఉప్పు లేదు మాది. అలా ఇది కారం కలిపేసి పెట్టుకున్నాము మనం ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ముట్టించుకుందాము. ఇంకా కుక్కర్లో వేస్తానండి. ఒక 3 విజిల్స్ వచ్చేస్తే చికెన్ ఉడికిపోద్ది. గంజు వేడెక్కింది, మనము వచ్చేసి ఆయిల్ వేసుకుందాము. నూనె వేడెక్కింది.
कर रहे कर रहे।
మిర్చి వేస్తున్నా, ఉల్లిగడ్డలు గోలినాయి.
एक मिनट, लाइन में रुको, ऑलरेडी कर रहे बोला।
పుదీనా, ఫోన్లో పుదీనా వేస్తున్నా నేను.
नहीं रे भैया, उसके पास नहीं है ब्रो अभी तक।
గోలుతున్నవి కదా, ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను.
అది జేసీబీ లేదా? రాలే మీ దగ్గరికి.
బంద్ చేసి ఇట్లా దూరం వేడి పలి పసుపు వేస్తున్నా నేను. చికెన్ వేసుకుంటున్నా. మంచిగా రౌండ్గా తింపుకొని కలుపుకోవాలి. అప్పుడు బాగా మంచిగా ఇలా మంచిగా కలుపుకొని మనం క్యాప్ పెట్టేసుకుందాము. అది మంచిగా ఉడికి నీరు అనేది ఊరుతుంది. ఒకసారి కలుపుకుందాం మనం. ఇది మంచిగా గోలుతుందండి. టమాటో వేస్తున్నాను నేను, టమాటో చికెన్.
ఏమంటావు?
ఇప్పుడు వచ్చేసి నేను ధనియాల పొడి వేస్తాను. ధనియా పౌడర్ ఇది.
కొబ్బరి పౌడర్ ఇది అన్ని ఫోన్లోనే వేస్తున్నా నేను. వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకున్నాను కదా, ఇంకా ఇలా కలుపుకొని మసులుతుంది కదా, నేను గరం మసాలా వేసుకుంటున్నా. గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం మనం. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేస్తున్నా అండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి కలిపేసి ఇప్పుడు మనం క్యాప్ పెట్టుకుందాం. ఒక 3 విజిల్స్కి తీసుకుందామండి. అప్పుడు చికెన్ రెడీ అవుతుంది. అప్పుడు నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఆ స్టైల్లో వేడి వేడి చికెన్ రెడీ అయిపోయిందండి. ఇంకా చికెన్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. చికెన్ పులుసు అంటే కొంచెం సోర్వ టైప్ చేశాను నేను, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అందరూ ట్రై చేయండి.